అండి అందరికీ నమస్కారం. Welcome back to Sri home garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మన వీడియో చిన్న బుజ్జి హార్వెస్ట్ ఉంది. సో హార్వెస్ట్ ఏంటనేది చూద్దాం. సో హార్వెస్ట్ చేసే ముందు చిన్న స్మాల్ రిక్వెస్ట్ అనమాట. మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కింద ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి. తోటకూర చూసారా, భలే ఉంది, ఎంత ముద్దుగా ఉందో చూసారా, భలే ఉంది. ఇదంతా హార్వెస్ట్కి రెడీ అయిపోయింది, కానీ ఇప్పుడు కొయ్యను, తర్వాత హార్వెస్ట్ చేద్దాం దాన్ని. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి, భలే గుత్తు గుత్తుల కింద భలే వచ్చేసాయండి వంకాయలు. ఇంకా మనకి ఇంకా వంకాయలే వంకాయలు అనమాట. చూడండి ఇగోండి ఎంత గుత్తు గుత్తుల కింద వంకాయలు వచ్చాయో. ఇంకా ఇవన్నీ కూడా మంచిగా పూతతో భలే వచ్చేసాయి ఇవన్నీని. ఈ వంకాయలన్నిటిని కూడా మనం చక్కగా దగ్గరగా ఉన్నాయి కాబట్టి మనం వీటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అత్తమానుని ఏమైనా మళ్ళీ వస్తున్నాయా లేకపోతే ఆకుకి గట్ట పుచ్చు పట్టకుండా అలాంటివన్నీ చూసుకుంటూ ఉండాలన్నమాట. చూడండి వంకాయలు ఎంత చిన్న చిన్న గ్రో బ్యాగ్స్లో అంత చక్కగా ఎంత బాగా వచ్చాయో చూడండి. అసలు గుత్తు గుత్తుల కింద ఎలా వస్తున్నాయి ఇవన్నీ వంకాయలు. ఇంకా వంకాయలే వంకాయలండి బాబు, ఇవన్నీ కూడా ఫుల్ భలే వచ్చాయి చూడండి. ఇగోండి చూసారా ఎన్ని వంకాయలు ఉన్నాయో. ఇంకా ఇవన్నీ 2 రోస్ మాత్రమే ఇలాగ కొన్ని కొన్ని వచ్చాయి పూతతో ఫుల్గా. ఇంకా మొత్తం ఈ రో అంతా కూడా ఉన్నది.
సైజ్ చూసారా? సైజు
సైజ్ కూడా చాలా బాగా వచ్చేయింది వంకాయ.
లేతగా ఉన్నాయండి కాయలు. ఇదిగోండి ఇక్కడ చూడండి, అసలు ఒక్క చెట్టు అండి, ఒకటే చెట్టు, అది బ్యాగ్ ఒకటే చెట్టు. చూసారా ఎంత సైజు అయిందో కాయ. అక్కడ టమాటాలు ఉన్నాయండి, అవి కూడా కోసుకోవచ్చు.
ఇవంతా చూసారా పూత ఎంత బాగా వచ్చిందో పూత. ఇదంతా కూడా ఫుల్ ఫ్లవరింగ్తో వచ్చేసింది మొత్తం ఇదంతా. ఇదిగోండి ఇదంతా మొగ్గ ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చిందో, చాలా ఫ్రెష్గా తాజాగా ఉన్నాయన్నమాట.
ఇలా చూసారు కదా, మొక్కకి గాలి తగలడానికి ఏమైందంటే మనం కాయలు కోసుకోవడంతో పాటు ఇలా ముదరాకులు కూడా తీసేసుకుంటే మళ్ళీ ఇలా కమ్మ ఖాళీగా ఉండి చిగుళ్ళు అన్నది బాగా పైకంటూ వచ్చి దీనికి బలం అన్నది సరిపోద్ది అన్నమాట అండి. ముదరాకులు ఉండడం వల్ల ఏమవుతుంది, ఆ ఎండి మళ్ళీ అవన్నీ రాలిదాకా బలం అంతా అలా ఉండిపోద్ది అన్నమాట అండి. మనం ఎప్పటికప్పుడు ఇలాగ ఒక్కొక్కటి పెద్ద ఆకులు ఇలాంటివన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటే మొక్కలకి గాలి ఆడతాయి. అలాగే మనకి పూత అన్నది కాయలు అన్నది బాగా వస్తాయన్నమాట అండి. అదే చూసారా గార్డెనింగ్ ఇదిగోండి అలాగే ఇలాగే టమాటా మొక్కలు అన్నిట్లో కూడా ఆకులు అలాగే తెంపానమాట అండి. ఎందుకంటే ఇదిగోండి ఇలా కొమ్మ ఆకులు బరువు ఇదిగోండి కాయ, ఇది చెట్టు ఏమో చిన్నదండి పోతుందా, ఇక్కడ నిలబడలేకపోతుంది. ఇలాంటి పెద్ద పెద్ద కొమ్మలన్నీ కింద ఇలా కటింగ్ చేసుకుంటే మనకి బలం అన్నది సరిపోదన్నమాట అండి. ఇలా పెద్ద బలం సరిపోద్ది. ఇలా మనం కట్టుకుంటే గాలి ఆడుతుంది, బహుశా ఈ మనకి పైకి పోతన్నది అందుకుంటుంది అన్నమాట అండి. ఇలా కిందకున్న స్టెమ్లన్నీ మనం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుంటేనే కానీ మనకి కాయలు అన్నది చూసారా అక్కడ టమాటాలు ఉన్నాయి ముగ్గుపోయి, ఇవన్నీ పచ్చి పచ్చిగా ఉన్నాయి. చూసారా టమాటాలు అంత బాగా వచ్చినాయో కాయలు. ఇలా పెద్ద కొమ్మలన్నీ నేను కట్ చేసేస్తూ ఉంటానండి, ఎందుకంటే గాలి ఆడినట్టు ఉంటుంది, మనకి కాపుకి బలం అందినట్టు ఉంటుందని కటింగ్ చేసేస్తున్నాను.
ఇక్కడ చూడండి ద్రాక్షపళ్ళు గుత్తుల్లో భలే ఉన్నాయి కదా, భలే ఉన్నాయండి టమాటాలు.
టమాటాలు ఎలా ఉన్నాయో. ఇక్కడ బీరకాయ ఉందండి. వీటి వల్ల ఇటు
బీరకాయ నేను చూపించే లోపల మా మమ్మీ బీరకాయ కోసేసుకున్నారనమాట. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ భలే ఉన్నాయి కదా, ఎంత బాగుందో, చాలా బాగుందండి ఫ్లవర్స్.
పట్టు చూసారు కదా కాయలు ఎంత బాగా వచ్చినాయండి ఇవి. ఇదిగోండి ఇక్కడ గుత్తులు గుత్తులుగా కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి అంటే అయిపోయింది ఇది స్టెమ్. కలర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో కలరు. ఇదిగోండి ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇదంతా ఒకటే మొక్క అండి. ఎంత హైట్ ఎదిగిందో చూసారు కదా, ఎంత పొడవు ఎదిగింది ఒకటే మొక్క చూడండి. అది ఇలా ఏలబడిపోతుంది బరువుకి. టమాటాలు అయితే ఇదిగోండి అక్కడ ఒక కాయ ఉందండి, అది కూడా కోసుకోవచ్చు. ఇదిగోండి కలర్ అయితే ఎంత బాగా వస్తున్నాయండి, కలరు రంగు వేసినట్టు ఉంటున్నాయి, కలరు అంత బాగా వస్తున్నాయి.
అసలు ఇవి టమాటాలు అన్నట్టుగా కూడా లేవు, చెర్రీలా భలే ఉన్నాయి కలర్ఫుల్గా, చిన్ని చిన్ని ఆరెంజెస్ లాగా భలే ఉన్నాయి కదండి. క్యూట్ క్యూట్గా ఉన్నాయి అన్నీ, ఒకే సైజ్ వస్తున్నాయి టమాటాలు అన్నీ కూడా.
ఈ పోత చూడండి మొత్తం ములగ చెట్టు పోత చూసారు కదా, ఫుల్గా ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చింది. ఇదిగోండి ఇలా ఎండిన ఆకులు ఇలా మైమైన తీసుకుంటే వాటికి బలం సరిపోతే కాయలు నిలబడతాయి అన్నమాట. ఇంత చిన్న చెట్టుకి అంత పూత వచ్చిందంటే ఒక 5-10 కాయలు మిగిలినా చాలండి. అంతకుమించి మిద్దె తోట మీద ఎక్కువ ఆశించకూడదు. చూసారు ఎంత బాగా వస్తున్నాయో. కొమ్మ గుచ్చానండి, ఇది మలబరీ ఎంత హెల్తీగా ఎంత బాగా వచ్చిందో చూసారా ఇది. ఇదిగోండి ఇది మొక్కలన్నీ అంత హెల్తీగా అంత బాగా వచ్చినాయి చూసారా. కాయలు కూడా ఉన్నాయండి, కాయలు కూడా వచ్చేసినాయి.
ఇంక ఈ మలబరీ అనేది మొక్క అనేది కూడా మేము ఎలాగ చిన్నది స్టెమ్ కటింగ్ చేసింది ఇలా గుచ్చామన్నమాట.
పూత గుచ్చాము.
గుచ్చగానే చూడండి ఎంత బాగా వచ్చిందో. దానికి అప్పుడే చిన్న చిన్ని క్యూట్ క్యూట్ మల్బరీస్ అయితే వచ్చేసాయి అనమాట. సో ఇందులో ఒక బంతి మొక్క అయితే వచ్చింది. సో ఉంచేసాము ఇవన్నీ కూడా. ఇక్కడ బఠానీ మొక్కలు చూసారా, ఏట్లకి అవి సపరేట్ పెట్టినా కానీ దగ్గర దగ్గరగా ఉండడం వల్ల అన్నీ క్లమ్జీ క్లమ్జీగా అయిపోయినాయి అనమాట. ఇవన్నీ
అక్కడక్కడ మిర్చి ఉందండి, కోసేస్తున్నాను.
మిర్చి అయితే చేసేస్తున్నారు మమ్మీ హార్వెస్ట్. సో ఇవన్నీ చాలా క్లమ్జీ క్లమ్జీగా అయిపోయినాయి అనమాట బఠానీ మొక్క అంతా.
ఇక్కడ మెంతికూర ఉందండి, అది కూడా హార్వెస్ట్ చేస్తాను. చాలా మట్టుకు పడిపోయినాయండి, దగ్గర దగ్గర అయిపోయి. చూసారా, ఇలా ఉన్నప్పుడు మనం తీసేసుకోవాలి మెంతికూర. అంత చిన్న మొక్కతో వండుకుంటే భలే ఉంటుందండి పప్పులో వేసుకుంటే. ఎందుకంటే వాటరింగ్ సరిగా ఇవ్వడం లేదో ఏంటో గమ్ముని మేము పైకి వచ్చి చాలా రోజులు అయిందండి, అందువల్ల అవన్నీ పడిపోయినాయండి. చాలా ఆకుకూర వచ్చింది, అంతా పడిపోయింది,
వీడియోస్ కూడా అందుకే తీయడం కూడా కుదరలేదండి, చాలా కొంచెం బిజీగా ఉండడం వల్ల
మాకు పోయింది మట్టండి అంతా.
పంట అంతా కూడా అవన్నీ చూసుకోవడం కొంచెం కష్టమైంది. ఇక్కడ చూసారా మలబరీ అనమాట. ఇది మలబరీ మనం చూసాం లాస్ట్ టైం, మనకి హార్వెస్ట్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మన దగ్గర ఇంకేమీ లేదు, ఒక్క చిన్న స్టెమ్ ఒకటే మిగిలిందనమాట. ఇంకా ఇలా మేము స్టెమ్ కటింగ్ అయితే చేసాము. చూడండి, ఇదిగోండి కనిపిస్తుందా మీకు? ఇలా ప్రతిదీ స్టెమ్ కటింగ్ చేసాము. ఇలా చూడండి, మీకు చూపిస్తూ ఉంటాను. ఇది ఇలా స్టెమ్ కటింగ్ చేసిన ప్రతి దుక్కున ఇలా పక్క నుంచి కొత్త కొత్త బ్రాంచెస్ అయితే వచ్చి చక్కగా ఎంత పూత అయితే ఉందో చూడండి. మొత్తం ఇదంతా ఫ్రూట్ అంతా, ఇదంతా ఫ్రూట్స్ ఉన్నాయి, మొత్తం ఫుల్ ఫ్రూట్ ఉంది ఇదంతా. ఇంక ఇదైతే మొత్తం రావడమే ఇంకా లేట్ అనమాట. ఫుల్ ఫ్రూట్ ఉంది. అండ్ అంజీరా కూడా అయిపోయింది. దీన్ని కూడా మళ్ళీ ఆకులన్నీ తీసేస్తే ఇంకా మళ్ళీ కొత్తగా పక్క నుంచి భలే వస్తుంది.
ఇప్పుడు ఆనియన్స్ ఉన్నాయి, ఉల్లికాయలు ఉన్నాయండి, బాగుంటాయి. ఆనియన్స్ ఫింగర్ అంటారు, బాగుంటాయి. నూడిల్స్ కట్టా చేసుకుంటే అందులో వేసుకోవచ్చు. ఇవి అయితే ఎక్కువగా చేపల పులుసుల్లోకి యూజ్ చేస్తారండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి పువ్వు వస్తుంది, వచ్చే టైంకి నేను కట్ చేసేసాను ఉల్లికాడలు, చాలా బాగుంటాయండి. ఫింగర్ ఆనియన్స్ అంటారు కదా, అయ్యండి. ఇదిగోండి మళ్ళీ వస్తాయండి. అక్కడ కొదిన ఉందండి, అది కూడా కోస్తాను.
ఇలా మన ఇంటిలో ఆనియన్స్ ఏమన్నా పాడైపోయినాయి కానీ అలా ఏమైనా ఉంటే కనుక ఇలా ఒక్కొక్క ఆనియన్ ఇలా పెట్టేశారంటే చాలు, చక్కగా అలా వచ్చేస్తే మీకు కావాల్సిన ఆనియన్స్ సూప్స్ కట్ట అలాంటివి తయారు చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాటిలో కొంచెం కొంచెం వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ కొంచెం పుదీనా కూడా హార్వెస్ట్ చేసేద్దాం, చాలా బాగా వస్తుంది.
ఇదిగోండి పుదీనా చూసారా, నేను అప్పుడు ఒక చిన్న స్టెమ్ పెట్టానండి, పెడితే ఎంత బాగా వచ్చేసిందో. పచ్చడి చేస్తానండి నేను, ఆరోగ్యానికి మంచిది అంటారు కదా. ఈ ఆనియన్స్ అక్కడ పెట్టేసి ఇదిగోండి ఇంతంత హైట్ ఎదిగింది కదండి. ఇలా కట్ చేసేసుకుంటే మళ్ళీ మనకి బాగా వస్తుంది అన్నమాట. కట్ చేస్తేనే ఏదన్నా ఎదుగుద్దండి. చూసారు కదా, దానికి ఉదాహరణ మలబరీ చెట్టు చూసారు కదా, మలబరీ. ఇదిగోండి పుదీనా ఇలాగా కట్ చేసేస్తున్నాను అంతానే. చట్నీ చేస్తానండి, బాగుంటుంది. ఎండుమిరకాయలు వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుందండి. కట్ చేస్తేనే ఏదైనా వస్తుందండి. చెప్పాను కదండి మీకు, దానికి ఉదాహరణ మలబరీ చెట్టు చెప్పాను కదండి. అలాగే ఏ చెట్టు అయినా మనం కట్ చేసుకుంటేనే బాగా ఎదుగుద్ది కొమ్మలన్నీని.
ఇవి కట్ చేస్తుంటే స్మెల్ చాలా బాగుందండి, భలే ఉంది. కానీ
ఇది మనం ఇంట్లో పండించుకున్నది కదండి, అందు గురించి ఇది ఏం చేయాలంటే బాగా నీట్గా కడిగేసుకొని మనం పచ్చడి చేసి చంటి పిల్లలకి చిన్నపిల్లలకి వేడి వేడి అన్నంలో తినిపిస్తే వాళ్ళకి హెల్త్ బాగుంటుంది, ఆకలి కూడా బాగా వేస్తుందండి. ఆకలి వేయట్లేదు, ఏమీ పిల్లలు తినట్లేదు, మందంగా ఉన్నది అని అనుకున్నప్పుడు ఇలాంటివన్నీ మనం చట్నీలు చేసిండి కారం తగలనివ్వకుండా చిన్నపిల్లలకి లైట్గా వేసుకుని మనం చట్నీ చేసి పెట్టామంటే అండి, వాళ్ళకి రైస్లో కొంచెం నెయ్యి చొక్కేసి ఈ చట్నీ వేసి పెడితే వాళ్ళకి ఆకలి బాగా పెరుగుద్ది, హెల్త్ కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి పచ్చి చట్నీ. చూడండి ఒకసారి ట్రై చేసి మీరు కూడా, ఎందుకంటే మనం ఏమి ఆర్గానిక్ కదా, మన ఇంట్లోయే కదా, ఏమీ మందులు వేసి పండిస్తలేదు కదా, అందు గురించి హెల్త్కి చాలా మంచిదండి. అలాగే పెద్దవాళ్ళకు కూడా పెట్టచ్చు, వాళ్ళకు కూడా కొంచెం బాగుంటుంది అన్నమాట ఆరోగ్యం.
ఇదేం పెద్ద పనేం కాదు కదండి, మనకు జస్ట్ నార్మల్గా మార్కెట్లోకి వెళ్ళినా కొంచెం పుదీనా అయినా తెచ్చుకున్నా 2-3 స్టిక్లు అలా తీసుకుని అలా గుచ్చేసుకుంటే చక్కగా చాలా ఫాస్ట్గా కూడా గ్రోత్ ఎక్కువ అవుతుంది కాబట్టి సో మనం ఈజీగా గ్రోత్ చేసుకోవచ్చు మన బాల్కనీస్లో కానీ ఇంకెక్కడన్నా ఎక్కడన్నా మనం అలా పెంచుకోవచ్చు.
ఇప్పుడైతే తోటకూర తీస్తున్నానండి, చూడండి. పెద్ద మొక్కలాంటివి తీసేస్తున్నాను, చిన్నవి ఉన్నాయి. మీకు ఏళ్ళు మట్టి ఎలా ఉన్నది మీకు మొక్కలే చెప్పేస్తాయి. చూసారా, నేను లాగుతుంటే అసలు దీనికి మట్టే రావట్లేదు, చూసారు కదా. ఇదిగోండి ఎంత గుల్లగా ఉందో. అలా ఉండడం వల్ల మనకి చాలా బాగా వస్తాయి మట్టి మొక్కలు అన్నది. చిన్నగా పిల్లలు ఉన్న వల్ల జాగ్రత్తగా తీస్తున్నాను.
ఇదిగోండి చూసారు కదా, అవి చిన్న చిన్న ఇప్పుడు ఒక కలర్ అయింది కదండి, ఇంక ఇందులో ఉంది. ఇవి కూడా పెద్ద తీసేసి అప్పుడు పింక్ దాని దగ్గరికి వెళ్ళొచ్చు. చూసారా అంత ఈజీగా వచ్చేస్తున్నాయో. స్లోగా తీస్తున్నానండి, ఎందుకంటే చిన్న చిన్న చిన్నగా ఉన్నాయి, మళ్ళీ అవి ఎదగాలి కదండి. మనం ఇవి తీసుకున్నప్పటికి మళ్ళీ అవి ఎదుగుతాయండి మనకి. కొంచెం హెల్తీగా ఆకుకూరలు గట్రా అన్నీ తినాలి, హెల్తీగా ఉండాలి అనుకున్నప్పుడు ఇలాంటివి వేసుకుంటే అండి మనకి. చూసారు కదా
ఉంచెయ్యి,
వాడిపోయినాయి.
అవి వాడిపోయినా ఉంటాయిలే.
ఇప్పుడు పింక్ కలరు అలాగా.
ఇందులో అది వదిలే, ఇంక పనికిరాదు. ఇంకా అది ఎన్ని రోజులు ఉండుతుందో హార్వెస్ట్. పొద్దున బీరకాయలు కూడా ఉంటాయి, అదొక హార్వెస్ట్ అవుతుంది. ఓ వారం నుంచి రా అని చెప్పాను నేను, అక్కడ తీయది.
ఇదిగోండి, ఇవి కూడా జాగ్రత్తగా తీస్తున్నానండి, పిల్లలు ఉన్నాయి చిన్న చిన్నవి. ఒకసారి పెడితే అవే వచ్చేస్తాయండి, మనం పదే పదే 10 సార్లు పెట్టక్కర్లేదండి. అంటే ఎరపచ్చు కదా అనుకుంటారు, ఎందుకంటే ఇందులో చిన్నవి ఉన్నాయండి, పర్వాలేదు వచ్చేస్తాయి. ఇరికితే మళ్ళీ వాటికి బలం సరిపోవు, వీటికి బలం సరిపోవండి. అందు గురించి పెద్ద పెద్దవి తీసేస్తున్నాను. చూసారు కదా, ఇదండి. చూడటానికి బాగున్నాయి, తీయాలనిపించట్లేదు. కాకపోతే ముదిరిపోతే మనకి తినడానికి కూడా పనికిరావు కదండి, అందు గురించి తీసేవాల్సి వస్తుంది. ఇదిగోండి చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా ఇవి ఉంచేసాను. చూసారు కదా,
ఇవి రావడమే చాలా కష్టంగా వస్తాయన్నమాట. రెడ్ కలర్ నార్మల్ ఈ తోటకూర గ్రీన్ కలర్ వచ్చేస్తాయి, కానీ ఇంకెలా రెడ్ కలర్ రావడానికి కొంచెం టైం పడుతుంది అనమాట ఇవి రావడానికి. బట్ చాలా ఫాస్ట్ గ్రోతింగ్గా ఉంది వీటికి, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయన్నమాట.
దానికి కారణం మాది మట్టే.
అఫ్ కోర్స్ మా మట్టేనండి ఇదంతా కారణం కూడా మా మట్టే. మట్టి అంత గుల్లగా ఉంటే ఇవి అంత బాగా గ్రోత్ అవుతాయి అన్నమాట. చూసారు అసలు ఎలా తీసేస్తున్నారు మమ్మీ, ఎలా అంటే అలా వచ్చేస్తున్నాయి ఇవి చక్కగా.
విత్తనాలు అయిపోయినాయి, ఇవి తీసేస్తున్నాను. అందుకే చూసారా, కొయ్యకపోతే ఎంత ఎలాగ అయిపోతాయి. కోసుకుంటే మనకి దేనికన్నా
ఇంకా ఎంత పెద్ద అయిపోయినా ఇంకేం చేయాలంటే ఇంకా ఆకులు తీసేసుకుని ఇంకా కాడలని పాడేసుకోవడము, లేకపోతే గుచ్చుకోవచ్చు. బట్ బాగా ముదిరిపోయినాయి కదా, వేస్ట్ అయిపోయినాయి. సో మన దగ్గర ఆల్రెడీ ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి తోటకూర నో ప్రాబ్లం అనమాట.
ఖాళీ చేసేస్తున్నానండి, వేరే ఏదైనా పెట్టుకోవచ్చు.
ఒకవేళ మీకు ఇన్కేస్ మీకు ఇంకా తోటకూర ఏమీ లేదు అని అనుకుంటే కనుక ఇంక వదిలేయండి. ఒకటి ఎక్స్ట్రాగా ఉంచేసుకున్నారంటే మీకు దానికి విత్తనాలు ఉంటాయి కదా, అవి మీరు ఇలా చిన్న చిన్న పిల్లలు ఇవన్నీ కూడా ఈ రెడ్ కలర్ పిల్లలన్నీ కూడా ఇదిగోండి దీనియేనండి. ఇలా మొత్తం ఒక్క చెట్టు అయితే మేము ఉంచేసుకున్నాం అలాగ పెద్దగా, దాని నుంచి పిల్లలన్నీ కూడా మేము అలా తీసుకుంటున్నాం అనమాట. ఈ పైన ఉన్న ఇందులో నుంచి విత్తనాలు తీసుకుని వేరే వేరే కంటైనర్స్లో జల్లుకుంటూ ఉంటే వచ్చేస్తున్నాయి అనమాట. సో చూసారు కదండి మా తోటలో వచ్చిన పెద్ద హార్వెస్ట్ అనమాట. చూడండి ఎన్ని రకాలు వచ్చాయో, మెంతికూర, ఆనియన్ అండ్ వంకాయ, టమాటో, పచ్చిమిర్చి, చిక్కుడుకాయ, తర్వాత పుదీనా, గ్రీన్ తోటకూర అండ్ రెడ్ తోటకూర.
ఉలాని.
చూసారా ఎంత బాగున్నదో, మొత్తం టేబుల్ అయితే నిండిపోయింది. చాలా హ్యాపీగా ఉంది. బీరకాయ ఇది ఒకటే సింగిల్గా ఉంది. మార్నింగ్ వచ్చి కొంచెం క్యారేజ్లోకి కావాలంటే బీరకాయలు కోసుకున్నాం అనమాట. సో అప్పటికప్పుడు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి కదా, సో అందుకని మేము వీడియోస్ తీయకుండా కూడా చాలా హార్వెస్ట్ అయితే అయిపోతుంది. సో ఈ రోజుకైతే ఇది హార్వెస్ట్ చేసాము. హార్వెస్ట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అండ్ మా హార్వెస్ట్ మీకు